Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. మా చిన్నత్తయ్య గారు వాళ్ళ అబ్బాయిని పెళ్లి కొడుకుని చేయడం చూసారు కదా, చూడకపోతే కమెంట్ బాక్స్లో లింక్ అయితే పెట్టాను, కంపల్సరీ అయితే వెళ్ళి చూడండి. ఇక ఇప్పుడైతే టిఫిన్స్ అయితే పెట్టేస్తున్నారనమాట. మా అబ్బాయిని రారా టిఫిన్ చేద్దామని అడుగుతుంటే మాత్రం వాడైతే పెళ్లి కొడుకు కూర్చుని కుర్చీలో కూర్చుని నేను రాను నేను రాను అంటూ అందులో సరదా సరదాగా ఆడుకుంటున్నాడు. అరే అలా కాదురా కాసేపు రారా అంటే వాడికి కూర్చోడానికే కాదు పడుకోవడానికి కూడా కుర్చీ అయితే సరిపోయింది. సో అందుకని వాడు అందులో పడుకుని కూడా ఆడుకుంటున్నాడు అనమాట. అందుకని వాడికి చాలా సరదా సరదాగా ఉండి ఆ కుర్చీ అయితే దిగడం లేదు. సో అలాగే ఎలాగోలాగే వాడిని అయితే దింపి టిఫిన్ అయితే వాడికి పెట్టేసి మావయ్య గారికి ఇచ్చి నేను ఇప్పుడైతే టిఫిన్ చేసేస్తున్నాను. అవును మర్చిపోయాను, మీకు టిఫిన్స్ ఏం పెట్టారో చూపించాలి కదా. సో చూడండి, పెసరట్టు ఉప్మా, ఇడ్లీ, 2 చట్నీలు విత్ సాంబార్తో చాలా పసందైన టిఫిన్ అయితే మేమైతే చేసేసామన్నమాట. నెక్స్ట్ ప్రోగ్రామ్కి అయితే స్టార్ట్ అయిపోయాయి. సో నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి అంటారా, ఉపనయనం వీడియో చూసారు కదా, చూడకపోతే లింక్ షేర్ చేస్తాను, అది కూడా చూడండి. ఉపనయనం పెళ్లి కొడుకుని చేసిన 16వ రోజు పండగ అనమాట. ఈ రోజు అంటే పెళ్లి కొడుకుని చేసిన రోజు 16వ రోజు పండగ కూడా అయ్యింది. సో ఈ రోజు తాంబూలం ఇస్తారండి. అంటే ఏ విధంగా ఇస్తారనేది నేను మీకు ఇందులో అయితే చూపిస్తాను. అలాగే అప్పుడు పెట్టిన పాలికల్లో మొలకలు వస్తాయన్నమాట. ఆ పాలికలు అనేది ఏంటంటే ఒక మూకుడు లాంటిది తీసుకుని అందులో మట్టి వేసి అందులో అన్ని రకాల నవధాన్యాలు అది అంటే ఆ ఉపనయనంలో చేస్తారనమాట అండి ఆ పూజ. ఆ పూజకి చేసిన దానికి ఇప్పుడు ఈ 16 రోజుల్లోపు దాంట్లో మొలకలు వస్తాయన్నమాట. ఆ మొలకలు వచ్చిన పాలికలను మా చిన్నత్తయ్య గారు ఒక 5గురు ముత్తైదువులకి ఇస్తారనమాట. అంటే అందులో ఎవరెవరు ఉన్నారంటే మా అత్తయ్య గారు, నేను, ఇంకా నేను కాకుండా ఇంకా మరో ముగ్గురు ముత్తైదువులకి బొట్టు పెట్టి గంధం రాసి పసుపు రాసి ఈ 5 పాలికలు మాకు ఇస్తారనమాట అండి. మేము స్వీకరిస్తాము. ఆ తర్వాత ఈ 5 పాలికల్లో ఉన్న మట్టిని చక్కగా పచ్చగా ఉన్న మొక్కల్లో వేసి ఆ పాలికలు శుభ్రం చేసి మళ్ళీ పసుపు రాసి బొట్టు పెట్టి అందులో తమలపాకు పెట్టి దాంట్లో నానబెట్టిన పెసరపప్పు వేసి చక్కగా 3 తమలపాకులు, 2 అరటిపళ్ళు, ఒక చెక్క చిల్లర పైసలతో తాంబూలం పెట్టి ఒక జాకెట్ ముక్క పెట్టి చిన్నత్తయ్య గారు అందరికీ తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకుంటారనమాట.
ఈ విధంగా ఉపనయనం 16 రోజుల పండగ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం చక్కగా మంచి విందు భోజనం అయితే ఆరగించామండి. అందులో పప్పు, దొండకాయ కూర, చిక్కుడుకాయ కూరలు, పులిహార, బోర్లు, స్పెషల్ స్వీట్గా బొబ్బట్లు అన్నీ శుభ్రంగా ఆరగించాము. శుభ్రంగా భోజనం చేశాక మరి కాసేపు రెస్ట్ తీసుకుంటే మంచిది కదా అని అలా అందరం కాసేపు రెస్ట్ తీసుకుని సాయంత్రం మళ్ళీ తర్వాత ప్రోగ్రామ్కి అయితే సిద్ధమైపోయాం. సాయంత్రం సరదాగా ఎక్కడికైనా వెళ్దామని అనుకుంటుంటే పిల్లలకు చాలా హాయిగా ఆహ్లాదంగా ఉంటుందని, ఎండగా ఉందని అక్కడ గోదావరి పాయ ఉంది. అక్కడికి మా మరిది గారు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అత్తయ్య గారు, మావయ్య గారు, నేను, మా పిల్లలు, అలాగే మా చిన్నత్తయ్య గారు పక్కింట్లో ఉండే ఇద్దరు పిల్లలు అందరం సరదా సరదాగా వెళ్ళామన్నమాట. అక్కడ వెడల్పాటి నది కాలువ ఉంది. ఇటువైపు నుండి అటువైపుకి వెళ్ళడానికి పడవలు బల్లకట్లో అయితే ఉంటాయి. అలా సరదాగా అందరం కలిసి బల్లకట్టు మీద ఇటు నుంచి అటు వెళ్ళి వచ్చాం. ఒకవైపు ప్రయాణానికి అరగంట దాకా పడుతుంది. నదిలో అక్కడక్కడ చిన్న జెల్లీ ఫిష్లు కూడా చూసాం. అవి చూసి పిల్లలు చాలా సరదా పడ్డారు. పిల్లలందరూ చాలా సంతోషపడ్డారండి. ఇటువైపు నరసాపురం అయితే అటువైపు సఖినేటిపల్లి ఊరు అనమాట. చుట్టూ తిరిగి వెళ్తే చాలా దూరం ఉంటుంది. అందుకని చెప్పి చాలామంది అంటే చూస్తున్నారు కదా మీరు, బళ్ళ మీద కార్ల మీద అందరూ కూడా ఈ బల్లకట్టు మించే వెళ్తే చాలా తక్కువ టైం అవుతుందని చెప్పి దీన్ని ఆశ్రయిస్తారనమాట. సో ఆ పిల్లలైతే ఆ జెల్లీ ఫిష్లు చూసి ఒకటో రెండో ఉంటాయనుకున్నాం, కానీ దారి పొడుక్కున అంటే ఆ వాటర్ అంతట్లో కూడా చాలా రకాల జెల్లీ ఫిష్లు ఉన్నాయన్నమాట.
జెల్లీ ఫిష్ కట్టి గట్టి గట్టిగా పట్టుకో.
మొత్తం అన్ని వైట్ కలర్, చాలా బాగుందండి. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు.
జెల్లీ ఫిష్ అదిగో వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
బాబా.
అమ్మో.
బాబీ కారు. ఏ బాబా.
బాగుందా?
బండి పీకా.
అటే వెళ్దాం రండమ్మా.
ఇలా ప్రయాణం చేయడం వల్ల చాలా వరకు దూరం తగ్గుతుందని అందరూ దీన్ని బట్టే వెళ్తారనమాట. అలాగే ప్రయాణ సమయం కూడా తగ్గుతుందని ఇలా చాలా సరదా సరదాగా గడిపేసి అందరం కలిసి ఇంటికి అయితే వచ్చేసాం.
ఏదైనా కార్నర్.
సో ఈ వీడియో ఇంతటితో అయితే ముగించేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ పెళ్లితో స్టార్ట్ చేద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్. అవును, వెళ్లే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక లైక్, కమెంట్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి పుష్ అవ్వడంతో మా ఛానల్ ఇంకా బాగుంటుంది. సో మీరందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.